Hello all, welcome to my channel Food Treat 15. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ చికెన్ ఫ్రై. ఎలా చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. చికెన్ పీసెస్ని ఈ సైజులోకి కట్ చేసుకోవాలి. ముందుగా కడాయిలో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు వేగే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ఉల్లిపాయలు మాడిపోతాయి. ఉల్లిపాయలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వాష్ చేసుకున్న చికెన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ చికెన్ని బాగా ఆయిల్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చికెన్లో నుంచి వచ్చిన వాటర్ ఇనికిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే చికెన్ మొత్తం అడుగంటిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి చికెన్ని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టమాటోని ప్యూరేగా చేసుకుని టమాటో ప్యూరేని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియా జీలకర్ర పొడి, 3 టీ స్పూన్ల కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటో నుంచి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అప్పుడే ఫ్లేవర్స్ అన్ని చికెన్కి బాగా పడతాయి. ఆయిల్ ఇలా పైకి తేలాక 1 టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకుని ఉడికించుకోవాలి. ఈ లోపల గరం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే మసాలా ఫ్రెష్గా చేసుకుని కర్రీస్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి హాఫ్ టీ స్పూన్ సాజీరా, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, రాతి పువ్వు, హాఫ్ ఇంచ్ చెక్క, 4 ఇలైచీలు, మిరియాలు, 5 లవంగాలు, స్టార్ అనైస్ వేసుకుని ఈ మసాలా దినుసులు మెత్తగా దంచుకోవాలి. తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దంచుకోవాలి. ఫ్రెష్గా చేసుకున్న గరం మసాలాని 1 టీ స్పూన్ వేసుకోవాలి. కొంచెం కసూరి మేతి, కొత్తిమీర వేసుకుని ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. అంతే అండి, simple and easy chicken fry ready అయిపోయింది. చికెన్ ఫ్రై సాంబార్లోకి, రసంలోకి బెస్ట్ కాంబినేషన్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఒకవేళ మీరు గనక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye guys.